మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తే ప్రజలకు భారీ నష్టం ఏర్పడుతుందని మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. మెడికల్ కాలేజీలపై ప్రజల ఆకాంక్షలను తాము గవర్నర్కు తెలిపామన్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణపై 2 నెలల్లోనే కోటి మందికి పైగా సంతకాలు చేశారని తెలిపారు. సీఎం చంద్రబాబుకు Business Reformer of the Year పురస్కారం ప్రకటించడం వల్ల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంతోషం వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయకత్వ శైలి స్ఫూర్తిదాయకమని, రాష్ట్రాభివృద్ధి, పారిశ్రామిక సంస్కరణలు సత్ఫలితాలిస్తాయని ఆయన అన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెజారిటీ స్థానాలు గెలుపొందిందని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. 94 నియోజకవర్గాల్లో పంచాయతీ ఎన్నికలు జరగ్గా 87 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ మెజారిటీ సాధించిందని తెలిపారు. ప్రతిపక్ష బీఆర్ఎస్ 8 నియోజకవర్గాల్లో మాత్రమే మెజారిటీ సాధించిందని అన్నారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలపై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల నిర్వహణపై తొందరలోనే అసెంబ్లీలో సమావేశం నిర్వహించి అందరి అభిప్రాయం తీసుకుంటామన్నారు. కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకం పేరు మార్చడం పట్ల బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఆగ్రహం వ్యక్తం చేశారు. గాంధీజీని కేంద్రం గౌరవించకపోయినా తాము గౌరవిస్తామన్నారు. ఇందులో భాగంగా తమ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉపాధి హామీ పథకానికి కర్మశ్రీ అని పేరు పెట్టనున్నట్లు ప్రకటించారు. రీఛార్జ్ ప్లాన్ల ధరను పెంచేందుకు ప్రముఖ టెలికాం కంపెనీలు జియో, ఎయిర్టెల్, విఐ సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. 2026 నాటికి ఈ కంపెనీలు తమ ప్రీపెయిడ్ అండ్ పోస్ట్ పెయిడ్ టారిఫ్లను 16 నుంచి 20% వరకు పెంచే అవకాశం ఉందని ప్రముఖ financial services company Morgan Stanley తెలిపింది. ఓమన్ దేశంలో పర్యటిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీకి ఆ దేశ ప్రభుత్వం అత్యున్నత పురస్కారాన్ని ప్రదానం చేసింది. ఆర్డర్ ఆఫ్ ఓమన్ అనే పురస్కారాన్ని ఇచ్చి మోడీని గౌరవించింది. శంబాల సినిమా షూటింగ్లో హీరో ఆది సాయి కుమార్కు గాయాలైనట్లు తెలుస్తుంది. షూటింగ్లో భాగంగా భారీ యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరిస్తుండగా ఆదికి గాయాలైనట్లు వార్తలు వస్తున్నాయి. ఆ గాయాలతోనే ఆయన షూటింగ్ పూర్తి చేసి ఆసుపత్రికి వెళ్లినట్లు చిత్రవర్గాలు తెలిపాయి. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ ఫైనల్స్లో జార్ఖండ్ బ్యాటర్ ఇషాన్ కిషన్ మెరుపు సెంచరీతో కదం తొక్కాడు. ఫైనల్ వంటి కీలక మ్యాచ్లో ఇషాన్ కిషన్ కేవలం 45 బంతుల్లోనే 100 పరుగులు చేసి రికార్డు సృష్టించాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.